ఎట్లా అన్నటువంటిది ఒకటి ఉంది.
హ్మ్.
రెండవది ఏంటంటే కొత్త బ్రాండ్లు జనం కోరుకుంటున్నారు, ఏది పాపులర్ బ్రాండ్లు అన్నట్టు.
హ్మ్.
పాపులర్ బ్రాండ్ నేను అనుకోవడం అయితే పాలసీ వీళ్ళు తెచ్చేది ఎట్లా ఉంటుందంటే ఈ మద్యం దుకాణాలని కొనసాగిస్తూ ఇంకొన్ని ఎక్స్పాండ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు jagan వెయ్యి ఇచ్చాడు అనుకుంటే వీళ్ళు దాన్ని రెండు వేలు మూడు వేలు చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
లేదు jagan రెండున్నర వేలు మూడు వేలు అయితే రెండున్నర వేలు అన్నారు మొన్న, అంతకుముందు నాలుగున్నర ఉండేయట, jagan వచ్చాక దాన్ని తగ్గించుకుంటూ రావడం వల్ల రెండున్నర వేలు ఏమైనాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని మళ్ళీ నాలుగున్నర వేలు చేయొచ్చు.
హ్మ్.
చేసేసి వాటి దగ్గరన బ్రాండ్లు మాత్రం ఇవన్నీ ఆ కింగ్ ఫిషర్లు అయ్యయ్యో ఉంటాయి గట కదా మందు రకరకాలు విస్కీలు బ్రాండీలు అవన్నీ పాపులర్ ఇవన్నీ అవన్నీ తీసుకొచ్చి పెడతారు అవి కూడా.
హ్మ్. హ్మ్. నాకౌట్లు. హ్మ్. హ్మ్. మళ్ళీ ప అంటే పాత బ్రాండ్‌లు వీళ్ళు అడుగుతున్నట్టు. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ అవి ఏంటంటే ఇక్కడ కూడా దొరుకుతున్నాయి ఆంధ్రాలో కూడా, ఈ jagan ఉన్నప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి వాకిన్ స్టోర్స్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది.
అవునా? ఓకే.
వాకిన్ స్టోర్స్ అని చెప్పి పెట్టారు, వాటిట్లలో ఇవి దొరికినాయి.
పెట్టారు. అవును. హుహు. హ్మ్.
ఇప్పుడు అవి ఈ మద్యం దుకాణాల్లో పెడతారు, లేదా అదే కొనసాగిస్తారేమో.
హ్మ్. హ్మ్.
అంటే చీఫ్ లిక్కర్ అంతా ఈ షాపుల్లో పెట్టి వాకిన్ స్టోర్స్లో అట్లాంటివి ఏమైనా పెడతారేమో దాంట్లో.
హ్మ్. ఓహో! హ్మ్. హ్మ్.
లేదా ఈ గొడవ అంతా ఎందుకు అన్ని మందు షాపుల్లో కూడా అందుబాటులో బ్రాండెడ్ మద్యం.
హ్మ్. ఇంక పాత బ్రాండ్‌లంటే ఇంక అన్నిట్లో ఉంటాయి.
కాకపోతే ఈ పదము దరిద్ర పదం వల్ల ఏంటంటే ఆరోగ్యకరమైన మద్యం అనేటటువంటి దరిద్ర పదం మానేస్తే బెటర్.
హ్మ్. అంటే నాణ్యమైన, నాణ్యమైన మందు.
అదే నాణ్యమైన మందు ఏంటి, మందులో నాణ్యత ఏంది?
అంటే ఇప్పటివరకి నాణ్యత లేనిది అమ్మించారు.
అదే అనేది నాణ్యమైన మందు నాణ్యత లేని మందు అంటే మందు తాగితే చస్తారా బతుకుతారా? ఎక్కువ రోజులు బతికిస్తామనినా?
హ్మ్. హ్మ్.
మందు అనేటటువంటిదే ఒక అనారోగ్యం, దాంట్లో తొందరగా చావు నాలుగు రోజులు ఎక్కువ ధర చస్తావన్నా, లేదా అంతకంటే పవర్ ఉంటే తొందరగా చస్తావని కదా అర్థం.
హ్మ్. హ్మ్. అంటే ఏముంది ఇప్పుడు మ మనకు మామూలు మందుల్లో పవర్‌ఫుల్ మెడిసిన్ ఎలా ఉంటది? ఇప్పుడు two hundred M G, six hundred M G అలాగా. ఇందులో ఇప్పుడెల్ కొంచెం మోతాదు పెంచుతారు.